ఇండియన్ ప్రీమియర్ లీగ్ సీజన్ ఎయిటీన్లో మరో రెండు రోజుల్లో ప్రారంభం కానుంది. అయితే ఐపీఎల్లో ప్రతి సీజన్లో కొంతమంది ప్లేయర్లు అరంగేట్రం చేస్తుంటారు. మరికొందరు రిటైర్ అవుతుంటారు. అలా ప్రారంభ సీజన్ నుంచి ఇప్పటికే ఆడుతున్న ప్లేయర్లు కొందరు ఉన్నారు. ఆయా టీంలలో సూపర్ స్టార్లుగా కొనసాగుతున్నారు. అయితే ప్రస్తుత ipl సీజన్ పూర్తయ్యాక కొందరు టాప్ ప్లేయర్లు రిటైర్మెంట్ ప్రకటిస్తారని వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే మరికొందరికి మరో అవకాశం లభించకపోవచ్చనే అభిప్రాయాలు ఉన్నాయి. ఈ లిస్టులో ఉన్న ప్లేయర్ల గురించి ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఎనిమిది నుంచి dhoni Chennai Super Kings తరపున ఆడుతున్నాడు. సుదీర్ఘకాలం కెప్టెన్గా వ్యవహరించాడు. ఏకంగా ఐదు టైటిల్స్ అందించాడు. రెండు వేల ఇరవై నాలుగు సీజన్కి ముందు కెప్టెన్సీ వదులుకున్నాడు. ఇప్పటి వరకు రెండు వందల ఇరవై తొమ్మిది మ్యాచుల్లో ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి మూడు యావరేజ్తో నూట ముప్పై ఏడు పాయింట్ ఐదు నాలుగు స్ట్రైక్ రేట్తో ఐదు వేల రెండు వందల కంటే ఎక్కువ పరుగులు చేశాడు. ఇప్పటికే అనేక సార్లు dhoni ipl వదిలేస్తున్నాడనే ప్రచారం జరిగింది. కానీ రెండు వేల ఇరవై ఐదులో కూడా dhoni ఆడబోతున్నాడు. అయితే ఇదే చివరి సీజన్ అనే ఊహాగానాలు పెరుగుతున్నాయి. గతేడాది మొయిన్ అలీ అంతర్జాతీయ క్రికెట్కి రిటైర్మెంట్ ప్రకటించాడు. ఈ సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ తరపున ipl బరిలో దిగుతున్నాడు. ఇటీవల కాలంలో మొయిన్ టీ ట్వంటీ ఫార్మాట్లో పెద్దగా రాణించలేకపోయాడు. దీంతో రాబోయే వేలంలో అతన్ని కొనడానికి ఫ్రాంచైజీలు ఆసక్తి చూపకపోవచ్చు. ఇదే మొయిన్కి చివరి ipl కావచ్చని భావిస్తున్నారు. మెగా వేలంలో సీఎస్కే అశ్విన్ను తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. అయితే అశ్విన్ రెండు వేల ఇరవై నాలుగులో ఆకట్టుకోలేకపోయాడు. పద్నాలుగు మ్యాచుల్లో యాభై ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది యావరేజ్తో తొమ్మిది వికెట్లు మాత్రమే తీసుకున్నాడు. అశ్విన్ ఈ సీజన్లో కూడా పెద్దగా ఆకట్టుకోలేకపోతే ఇదే అతడి చివరి ipl సీజన్ కావచ్చు. ఆస్ట్రేలియా ఆల్రౌండర్ గ్లెన్ మ్యాక్స్వెల్ గత సీజన్లో దారుణంగా విఫలమయ్యాడు. కేవలం యాభై రెండు పరుగులు మాత్రమే చేశాడు. ఫిట్నెస్ సమస్యలతో ఇబ్బంది పడ్డాడు. ఇతడు ఐపీఎల్లో కొనసాగాలంటే ఈ సీజన్లో ఖచ్చితంగా మంచి ప్రదర్శన చేయాలి. ఈసారి కూడా ఆకట్టుకోలేకపోతే మరో అవకాశం లభించడం కష్టమే. ఈ జాబితాలో spinner Karan Sharma, fast bowler Ishant Sharma పేర్లు కూడా ఉన్నాయి. కొన్నేళ్లుగా ఐపీఎల్లో ఈ సీనియర్లు పెద్దగా ఆకట్టుకోలేకపోతున్నారు. ఈసారి కరణ్ శర్మ ముంబై ఇండియన్స్కి ఆడుతున్నాడు. ఇషాంత్ శర్మ గుజరాత్ టైటాన్స్ తరపున బరిలో దిగుతున్నాడు. ఇద్దరూ ఈ సీజన్లో బలమైన ప్రదర్శన చేయకపోతే మరో అవకాశం రాకపోవచ్చనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి.